హాయ్ అండి, ఈరోజు అయితే నేను బొటానికల్ గార్డెన్కి అయితే వెళ్తున్నాము. ఇంకా లాస్ట్లో మేము ట్రైన్ ఎక్కే ముందు అయితే బొటానికల్ గార్డెన్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ విద్యాసాగర్ సేతు బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జ్ హౌడా బ్రిడ్జ్ తర్వాత ఇంక ఈ బ్రిడ్జే ఉంది. ఇంక ఇది సిటీ మధ్యలో ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది విద్యాసాగర్ సేతు బ్రిడ్జ్. చూస్తున్నారు కదా. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోదండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ మేము మధ్యాహ్నం మార్నింగ్ చూపించాను కదా డే టూ వ్లాగ్లోని. డే టూ వ్లాగ్ చూడని వాళ్ళైతే ఒకసారి చూసేయండి. సైన్స్ సిటీ మొత్తం కూడా అందులో అయితే చూపించాను. ఇంకా డే వన్ వ్లాగ్ చూడని వాళ్ళు కూడా మీరు చూడొచ్చు. డిస్క్రిప్షన్లో కావాలంటే లింక్ ఇస్తానండి. ఇంక ఇక్కడ మేమైతే ఇంకా నా ఈవినింగ్ ట్రైన్ అయితే ఉందండి సెవెన్ థర్టీకి. సో త్రీ అలా అలా అయ్యిందండి. సో అక్కడి నుంచి అయితే బయలుదేరేసి అయితే వచ్చేసాము బొటానికల్ గార్డెన్కి. సో ఫస్ట్ టైం నేను బొటానికల్ గార్డెన్కి అయితే వస్తున్నాను. చిన్నప్పటి నుంచి మర్రి చెట్టు అయితే చూడాలి, పెద్దది కోల్కతాలో ఉంటుంది అనేసి అయితే చాలాసార్లు విన్నాను, కానీ ఒక్కసారి కూడా చూడలేదు. ఇంకా చాలాసార్లు హౌడా వచ్చాం కానీ ఎప్పుడు కూడా వెళ్ళలేదండి. ఇంకా హౌడాకి చాలా దూరంలో ఉంది ఈ బొటానికల్ గార్డెన్. మీకు షాలీమార్ స్టేషన్ అయితే చాలా దగ్గరలో అయితే పడుతుంది. బొటానికల్ గార్డెన్ చూడాలంటే హాఫ్ అన్ అవర్ అయితే పడుతుందండి అక్కడి నుంచి. చక్కగా ట్యాక్సీ పట్టుకొని అయితే వచ్చేసాము. హాఫ్ అన్ అవర్లో అయితే వచ్చేసాము ఇక్కడికి. ఇంకా లోపలైతే మనకి ఇంకేమీ అలౌ అయితే ఉండదు. The great banyan tree చూసారు కదా, ఇది గిన్నీస్ వరల్డ్ రికార్డ్ లో కూడా ఉందండి. చాలా బాగుంది. మొత్తం ఒక టూ కిలోమీటర్స్ అలా ఉంటుందండి చుట్టూ కూడాను. ఒక టూ కిలోమీటర్స్ అయితే రౌండ్ అప్ చేస్తారు. ఇంకా లోపలికి వెళ్ళడానికి అయితే అస్సలు ఎంట్రీ లేదు. మొత్తం గేట్స్ అయితే కట్టేశారు. పెద్ద గేట్ కూడా ఉంది. ఆ గేట్ కి అయితే తాళం వేసేసారండి. ఇంకా లోపలికి వెళ్ళ వెళ్ళడానికి అయితే అస్సలు వీల్లేదు. సో మీరు చూడొచ్చు బనియన్ ట్రీ ఇదంతా కూడాను ఒకే మర్రి చెట్టు అండి మొత్తం కూడాను. ఇంకా మా వాళ్ళు అయితే చాలా టైర్డ్ అయిపోయారు. ఇంకా మార్నింగ్ అయితే అంతా ఇటు తిరిగేసాం కదా, సో అందుకే మా వాళ్ళు అయితే టైర్డ్ అయిపోయి అయితే కూర్చున్నారు. చాలా పెద్ద బొటానికల్ గార్డెన్, కానీ మేము అంతా కూడాను చూడలేదండి. సో బనియన్ ట్రీ అయితే చూసారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.